నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ జ్వాలాముఖి అమ్మవారి ఆలయంలో దసరా పర్వదినాన్ని పురస్కరించుకుని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదివారం దర్శనం చేసుకున్నారు. ఆలయ చైర్పర్సన్ కోడూరు రాజేశ్వరి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్నబాబురెడ్డి ఆలయ చైర్మన్ రాజేశ్వరి శ్రద్ధతో ఆలయం దినదినాభివృద్ధి చెందుతోందని పేర్కొన్నారు. అలాగే భక్తుల సౌకర్యార్థం అనేక వసతులు కల్పించారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మి సురేంద్ర, నీటి సంఘం అధ్యక్షులు చింతా సీతారామయ్య, సన్నారెడ్డి సురేష్ రెడ్డి, స్థానిక టీడీపీ నేత కర్పూరం శ్రీనివాసులతో పాటు అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించారు.
తల్లి వరిగొండ ఆ దేవస్థానంకి వచ్చాము దసరా సందర్భంగా. ఆ తల్లి ఆశీర్వాదాలు అంద అందరికి ఉండాలని కోరుకుంటున్నాం. బాబిరెడ్డి గారి సతీమణి రాజేశ్వరమ్మ ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఈ టెంపుల్ని, ఆ గుడిలో కూడా కొన్ని ద్వారాలు ఇవన్నీ ఏర్పాటు చేసింది, అలంకరణలు ఏర్పాటు చేసింది. ఉదయం సాయంత్రం వచ్చి దేవాలయం గురించి పట్టించుకుంటుంది. చాలా కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు గోశాల నిర్మాణం చేయించింది. అందుకని డెఫినెట్గా జ్వాలాముఖి కమిటీ ఆమె ఆధ్వర్యంలో ఈ దేవస్థానం బాగా అభివృద్ధి చెందుద్ది. ఇక్కడ పార్క్ కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత మూలబెట్టున్నారు. దాన్ని బాబిరెడ్డి పట్టించుకొని ఆ పార్క్ ఇప్పుడు డెవలప్ చేశారు. పిల్లకాయలు ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలు. రాజశేఖర రెడ్డి ఒక కాంట్రాక్టరు, చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఈరోజు మాల కూడా వేసుకున్నాడు. ఎకరా ఇరవై సెంట్లు, ఎకరా ఐదు కోట్లు చేసే ఎకరా ఇరవై సెంట్లు దేవస్థానంకి ఇచ్చి వెనకుండే డెబ్బై సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ మాకు ఇవ్వమని చెప్పి కోరాడు. ఆ ప్రయత్నం కొనసాగుతుంది. ఆ ఫైల్ ప్రాసెసింగ్ లో ఉంది. చాలా గొప్ప విషయం, ఐదారు కోట్ల ఆస్తి ఇవ్వటం. అట్లే ఇరవై ఐదు లక్షలతో ఇక్కడ భక్తులు రాత్రి విడిది చేయాలనుకున్న వాళ్ళకి నాలుగు రూములతో ఏసీ రూములు, అటాచ్డ్ బాత్రూమ్ నీట్గా ఉన్నాయి. ఇది కూడా నా చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. ఆ రాజశేఖర రెడ్డికి ఆ జ్వాలాముఖి తల్లి ఆశీర్వాదాలు ఉండాయి, ఉండాలా, ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కమిటీకి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.